జర్నలిస్టుల సంక్షేమానికి తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని, ఒక్కొక్కటిగా వాటి పరిష్కారానికి కృషి చేస్తున్నామని రాష్ట్ర రెవెన్యూ, గృహ నిర్మాణ, సమాచార మరియు పౌర సంబంధాల శాఖల మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి హామీ ఇచ్చారు. శుక్రవారం నాడు తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ జర్నలిస్టుల సంఘం టీయూడబ్ల్యూజే రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కె విరాహత్ అలీ, కె రామ్ నారాయణల నేతృత్వంలో యూనియన్ ప్రతినిధి బృందం మంత్రి శ్రీనివాస్ రెడ్డితో సచివాలయంలోని ఆయన ఛాంబర్లో సమావేశమై జర్నలిస్టుల వివిధ సమస్యలపై చర్చించింది. ఎన్నికల సమయంలో కాంగ్రెస్ మేనిఫెస్టో జర్నలిస్టుల సంక్షేమాన్ని పొందుపరచడంతో జర్నలిస్టులు ఎంతో హర్షించారని, అయితే ప్రభుత్వం ఏర్పడి ఏడాదిన్నర అవుతున్నా ఇంకా ఏ ఒక్క సమస్యకు పరిష్కారం దక్కకపోవడంతో జర్నలిస్టుల్లో నిరాశ చోటు చేసుకుందని విరాహత్, రామ్నారాయణలు ఆవేదన వ్యక్తం చేశారు. అక్రిడేషన్ల నియమావళి రూపకల్పన కోసం ప్రభుత్వం కమిటీ వేసిందని, ఆ కమిటీ నివేదిక సమర్పించి నెల రోజులు గడుస్తున్నా ఇంకా జీవో జారీ కాలేదన్నారు. గత ప్రభుత్వం జారీ చేసిన అక్రిడేషన్లను ఏడాదిన్నర కాలంగా జర్నలిస్టులు రెన్యువల్ చేసుకుంటున్న పరిస్థితి నెలకొందన్నారు. వెంటనే కొత్త అక్రిడేషన్లను జారీ చేసేందుకు చర్యలు చేపట్టాలని వారు కోరారు. అయితే ఆ స్థలాలను ఖాళీ చేయాలని గత కొన్ని రోజుల నుంచి రెవెన్యూ అధికారులు లబ్ధిదారులను మానసిక ఆందోళనకు గురి చేస్తున్నారని, వెంటనే ఈ సమస్యకు పరిష్కారం చూపాలని వారు మంత్రిని కోరారు. టీయూడబ్ల్యూజే విన్నవించిన ఆయా సమస్యలపై సానుకూలంగా స్పందించిన మంత్రి శ్రీనివాస్ రెడ్డి త్వరలోనే వాటి పరిష్కారానికి చర్యలు చేపడతామని భరోసా ఇచ్చారు. మంత్రిని కలిసిన ప్రతినిధి బృందంలో యూనియన్ రాష్ట్ర కార్యదర్శులు కె శ్రీకాంత్ రెడ్డి, జి మధు గౌడ్, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఏ రాజేష్, రాష్ట్ర చిన్న మధ్యతరగతి పత్రికల సంఘం అధ్యక్షులు యూసఫ్ బాబు, రాష్ట్ర నాయకులు మాతంగి దాస్, హెచ్యుజే అధ్యక్షులు శివశంకర్ గౌడ్లు పాల్గొన్నారు.